ధన్యవాదాలు అధ్యక్ష. గుంతకల్ నియోజకవర్గానికి మొట్టమొదటిసారిగా మాట్లాడే అవకాశం కల్పించిన మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా యువకిషోరం లోకేష్ గారికి ధన్యవాదాలు. అధ్యక్ష, గుంతకల్ నియోజకవర్గంలో ఇరిగేషన్ సంబంధించినది నిన్ననే పెద్ద ఆయన చెప్పినాడు, అవకాశం ఉన్న చోట నీరు అందిస్తామనే విధంగా మా గుంతకల్ నియోజకవర్గానికి హెచ్ఎల్సి హెచ్ఎన్ఎస్ ఉంది కాబట్టి మన ఉరవకొండ నియోజకవర్గం పక్కలోనే రాగులపాడు వద్ద హెచ్ఎన్ఎస్ నుండి పన్నెండు చెరువులకి నీరు అందిస్తామని పెద్ద ఆయన పుట్టినరోజు సందర్భంగా మాట ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు టెండర్ పిలిచి నలభై కోట్లకి కేటాయించారు, పనులు మొదలు పెట్టలేదు కాబట్టి ఆ పనులు త్వరితగతిగా పనులు స్టార్ట్ చేయించాలని మీ ద్వారా ఇరిగేషన్ మినిస్టర్ కోరుతూ, అదేవిధంగా గుంతకల్లు మండలం గుత్తి మండలానికి చెందిన మూడు చెరువులు ఉన్న అధ్యక్ష, వైటీ చెరువు మరియు గుత్తి చెరువు, పాతుక చెరువు అధ్యక్ష. గ్రావిటీ ద్వారా నీరు వస్తుంది రెండు చెరువులకి. ఇప్పుడు వై గుత్తి చెరువుకి నీరు అందాలంటే కాలువ ద్వారా ఉండాలా, కాలువలు మరమ్మతులు చేయాలా. అదేవిధంగా తాగునీరు కానీ సాగునీరు కానీ బోర్లు రీఛార్జ్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇది ఖచ్చితంగా ఈ పనులు నెరవేర్చాలని చెప్పి ఇరిగేషన్ మంత్రికి నేను కోరడం జరిగింది.
కన్నా లక్ష్మీనారాయణ.